Team India star spinner Ravichandran Ashwin సంచలన నిర్ణయం తీసుకున్నాడు. అంతర్జాతీయ క్రికెట్కు వీల్కోలు పలుకుతున్నట్టు ప్రకటించాడు. అయితే ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో గబ్బా వేదికతో జరిగిన మూడో టెస్ట్ అనంతరం అశ్విన్ తన నిర్ణయాన్ని వెల్లడించాడు. వర్షం కారణంగా మూడో టెస్ట్ మ్యాచ్ డ్రాగా ముగిసిన సంగతి తెలిసిందే. అయితే అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటించే ముందు రోహిత్ శర్మ చెప్పిన ఒక మాటతో తను ఒక మ్యాచ్ వరకు ఆగడం జరిగిందని, ఆ తర్వాత తన నిర్ణయం కరెక్టేనని మళ్ళీ తిరిగి తన రిటైర్మెంట్ను ప్రకటించడం జరిగిందని చెప్పాడు. ఈ మ్యాచ్ అనంతరం కెప్టెన్ రోహిత్ శర్మతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్న అశ్విన్ తన పద్నాలుగేళ్ల సుదీర్ఘ కెరియర్కు వీడ్కోలు పలుకుతున్నట్టు తెలిపాడు. ఆ సమయంలో అశ్విన్ ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు. తీవ్ర భావోద్వేగానికి లోనయ్యాడు. నా గురించి చెప్పుకోవడం నాకు ఇష్టం ఉండదు. అంతర్జాతీయ క్రికెటర్గా నాకు ఇదే చివరి రోజు. ఆటగాడిగా నేను ఎన్నో మధుర జ్ఞాపకాలను సృష్టించాను. డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న సీనియర్ ఆటగాళ్లలో మాదే చివరి గ్రూప్. నేను చాలా మందికి కృతజ్ఞతలు చెప్పాలి. బీసీసీఐతో పాటు నా సహచర ఆటగాళ్లకు, కోచ్లకు స్పెషల్ thanks. Bharat అంతర్జాతీయ క్రికెటర్గా ఇది నా చివరి రోజు అని చెప్పటం ఒక పక్కన ఆనందం, మరొక పక్కన తీవ్రమైన బాధ ఉన్నాయి. నేను క్లబ్ క్రికెట్ ఆడతాను. భారత డ్రెస్సింగ్ రూమ్లో నేను చాలా సరదాగా ఉంటాను. భారత్ తరఫున ఆడినందుకు గర్వంగా భావిస్తున్నా. రిటైర్మెంట్కు ఇదే సరైన సమయం అనిపించింది. అయితే పెర్త్ టెస్ట్ విజయం తర్వాతే నేను రిటైర్మెంట్ ప్రకటించాలనుకున్నా. కానీ పింక్ బాల్ టెస్ట్ ఆడేలా కన్విన్స్ చేశాడు రోహిత్ శర్మ. అందుకనే ఇక నేను ఒక టెస్ట్ మ్యాచ్ వరకు ఆడడం జరిగింది. ఇక భారత్ క్రికెట్లో నా భాగస్వామ్యం ఉండటం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎన్నో అవార్డులు, రివార్డులు గెలుచుకున్నాను. కానీ భారత జట్టు క్రికెటర్గా ఒక సుస్థిరమైన స్థానాన్ని, ఓ నాకంటూ ఒక పేజీని లిఖించుకున్న నా మనసు గాల్లో తేలుతోంది. అయితే ఇక రోహిత్ శర్మకు స్పెషల్ thanks చెప్తూ గురువారం అశ్విన్ స్వదేశానికి వెళ్ళిపోతున్నట్టు స్పష్టం చేశాడు.